Praise the Lord. అందరికీ షాలోమ్. చాలా రోజుల తర్వాత మరొకసారి యూట్యూబ్ లైవ్లోకి మరి దేవుడి ప్రేరణ వల్ల రావడం జరిగింది. దేవుడి పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. Praise the Lord. మరి ముఖ్యంగా క్రైస్తవుడు మరి నేర్చుకోవాల్సిన మూడు విషయాల గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. మరి ఏటేటి ఆ మూడు విషయాలంటే, ప్రార్థన ఒకటి, రెండోదిగా స్తుతించడం, మూడోదిగా బైబిల్ గ్రంథం చదవటం. ఈ మూడు కానీ ప్రతి క్రైస్తవుడు కలిగి ఉన్నట్టయితే మరి దేవుడు మరి వారి జీవితాలను కూడా ఆత్మీయ స్థితి నుంచి ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియ సంగమా, మొదటగా ప్రార్థన గురించి మనం తెలుసుకుందాం. ప్రార్థన అనేది ప్రతి ఒక్క క్రైస్తవుడికి శక్తి, బలము, ఊపిరి లాంటిది. మరి మనకి ఎన్నైనా శ్రమలు రావనివ్వండి, ఇబ్బందులు రావనివ్వండి, ఏదైనా మరి కష్టం ఏదైనా రానివ్వండి, మరి ప్రతి విషయంలో ప్రార్థన అనేది మనం ఖచ్చితంగా చేయవలసిన విషయం. ప్రార్థన అనేది మన యొక్క పరిస్థితులను కూడా మారుస్తుంది. ప్రార్థనకు చోటిచ్చిన క్రైస్తవుడు ఎప్పుడు మరి వెనుకబడినట్టు కూడా మనం చూడట్లేదు. ప్రార్థన మీద ఆనుకున్న ప్రతి ఒక్కరి జీవితాలను కూడా దేవుడు మరి కొద్దిగా లేట్ అయినా ఆలస్యమైన అద్భుతాలను చేస్తారని వాగ్దానం ఇచ్చిన దేవాదేవుడు మరి వారి జీవితాలను కూడా మరి ముందుకు నడిపించడం జరిగింది. ప్రార్థన అనేది ఎట్టి పరిస్థితుల్లో మనము వదిలిపెట్టకుండా ప్రతి విషయంలో ఆనాడు దావీదు మహారాజు మరి దినంకు ఏడు సార్లు ప్రార్థన చేసేవాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ప్రియ సంగమా, మనం కూడా ప్రార్థన అనేది కూడా ఖచ్చితంగా బయటికి వెళ్ళినా, బయట నుంచి వచ్చినా, మరి ఉద్యోగానికి వెళ్ళినా, ఉద్యోగం నుంచి వచ్చినా, పని పాటలకు వెళ్ళినా కానీ ప్రతి విషయంలో ప్రార్థన అనేది మొదటగా మనం చేస్తూ కార్యం మనం వెళ్తున్నట్టయితే దేవుడు కూడా మనకు తోడై ఉండి కార్యాలు కూడా జరిపిస్తాడు. కాబట్టి ప్రార్థనకు మనం మొదటి స్థానం ఇవ్వాల్సింది కదా ఈ మధ్యకాల సమయంలో దేవుని పేరిట మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. రెండవదిగా స్తుతి. స్తుతి అనేది మన యొక్క స్థితిని మారుస్తుంది. Praise the Lord, హల్లెలూయా. ఎందుకంటే ఆనాడు దావీదు మహారాజు గారు మరి రాజు కాకముందుకు అతను మరి గొర్రె కాపరిగా ఉండేవాడు. గొర్రెల కాపరిగా ఉన్న సమయంలో పద్యాలు పాడుకుంటూ మరి ఆ గొర్రెలను మేపుకుంటూ ఉండేవాడు. అలాగా మరి ఆ యొక్క పద్యాలు విషయంలో దేవుడు అతని యొక్క ఆలోచనలు వాటిని వినడం, మరి దావీదును మరి యొక్క తన సేవకునిగా ఏర్పరచుకొని తర్వాత రాజుగా అభిషేకించడం కూడా జరిగింది. Praise the Lord, hallelujah.
ఏంటంటే స్తుతి అనేది మన యొక్క స్థితిని మారుస్తుంది ప్రియ సంగమా. మరి స్తుతి అనేది ఎలాగంటే మనము పాటలు పాడడం ద్వారా దేవుని స్తుతించవచ్చు, చప్పట్లు కొట్టినప్పుడు దేవుని స్తుతించవచ్చు, మరి ఆరాధన చేస్తూ కూడా దేవుని స్తుతించవచ్చు. అవును ప్రియ సంగమా, స్తుతి అనేది మన యొక్క స్థితిని ఖచ్చితంగా మారుస్తుంది. ఇది అందరు తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే దావీదు మహారాజు గారు మరి ఆ రోజు గొర్రెల కాపలుగా ఉన్న దావీదు మహారాజుని స్తుతించడం వల్ల మరి రాజ్యానికి రాజుగా అభిషేకించడం జరిగింది. గొర్రెలను కాసే కర్రే ఉన్నటువంటి దావీదు మహారాజును చేతికి రాజదండం ఇవ్వడం జరిగింది. గొర్రెలు కాయడానికి వెళ్ళినటువంటి దావీదు మహారాజు క్యారేజీలు తీసుకుని వెళ్ళేవాళ్ళు కదా వెనకట కాలంలో గొర్రెల కాపర్లు. మరి అలాంటి రాజుకి షడ్రుచులు అంటే భోజనాలు కూడా మరి రాజప్రసాదాలు ఇవ్వడం కూడా జరిగింది. మరి అలాంటిది మరి గొర్రెలు కాయడానికి వెళ్ళిన దావీదు మరి గడ్డి పరకల మీద, గడ్డి చేర్ల మీద మరి గొర్రెలు కాసే వాళ్ళు అక్కడికే పడుకుంటారు. మరి అలాంటి దావీదును అంతఃపురంలో పడుకునేలాగా చేసిందంటే దావీదు చేసిన స్తుతి కీర్తనలే. మనం చూసే ఉంటాం పరిశుద్ధ గ్రంథంలో దావీదు ఎన్ని కీర్తనలు రాసి ఉన్నాడో, ఎంతగా మరి ఏలబడి ఉన్నాడో. దావీదు నా హృదయానుసారుడు అని దేవుడే స్వయంగా సాక్ష్యం ఇచ్చాడు ప్రియ సంగమా. ఇవన్నీ జరిగినాయంటే ఆయన ఎంతగానో దేవుణ్ణి స్తుతించడం వల్లే జరిగింది. ఆమేన్. Praise the Lord. కాబట్టి మనం రెండోదిగా స్తుతించడం అనేది నేర్చుకోవాలి. స్తుతించడం అనేది నేర్చుకుంటే మన యొక్క స్థితి అనేది కూడా మారుతుంది ప్రియ సంగమా. మూడోదిగా పరిశుద్ధ గ్రంథము చదవడం. ఈ పరిశుద్ధ గ్రంథం అనేది ఈ రోజులలో తక్కువగా జరుగుతున్న విషయం. ఎందుకంటే సోషల్ మీడియా అనేది రావడం వల్ల ప్రతి ఒక్కరూ బైబిల్ కూడా చేతిలో పట్టుకొని మందిరాలకు రాకుండా మొబైల్లో యాప్లు డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం చూడడం జరుగుతుంది. ఇది ఎంత మాత్రం మంచిది కాదు ప్రియ సంగమా. పరిశుద్ధ గ్రంథం అనేది పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా రాయించబడింది, తన యొక్క సేవకుల ద్వారా, అలాగే తను ఎన్నుకున్న ప్రవక్తల ద్వారా మరి ఎంతగానో రాయించబడింది. ఈ పరిశుద్ధ గ్రంథంకు పేరు అంటే మంచి రాయించబడింది, చెడు రాయించబడింది, జరిగేది రాయించింది, జరిగిపోయింది కూడా ప్రకటన గ్రంథము కూడా మరి దేవాదేవుడు తన రాకడ గురించి కూడా రాయించాడు. క్రైస్తవులైన మనము పరిశుద్ధ గ్రంథం అనేది దినము ప్రతిరోజు స్తుతించాలి. మరి ఇలా స్తుతించడం వల్ల మనకు ఎంతగానో ప్రయోజనకరంగా ఉంటుంది. మనకి ఏదైనా ఇబ్బందులు ఇరుకులు ఉన్నా మరి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం నేర్చుకోవచ్చు, వాటి నుంచి కూడా సాధించవచ్చు. కాబట్టి ప్రియ సంగమా, పరిశుద్ధ గ్రంథమును చదవడం ద్వారా మనకు ఆత్మీయ స్థితి అనేది ఎంతగానో మెరుగుపడుతుంది. పరిశుద్ధ గ్రంథం ఉదయకాల సమయమున చదివే సమయమున ముందుగా ప్రార్థన చేసుకుంటూ పరిశుద్ధ గ్రంథం చదవడం మొదలెట్టాలి. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం చదవడం మొదలెట్టడం వల్ల దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏం నడిపిస్తాడో, ఎలా నడిపిస్తాడో అన్న ఆలోచన మనం దేవుని మీద భారం వేసినట్టయితే దేవుడు ఈరోజు ఏం మాట్లాడతాడు, ఎలా నడిపిస్తాడు అనేది మనకు తెలిసిపోతుంటుంది. దేవుడు నడిపిస్తుంటాడు. దినానికి పరిశుద్ధ గ్రంథంలో మూడు అధ్యాయాలు చదవాలి ప్రియ సంగమా. మూడు అధ్యాయాలు అంటే ఏదో చదివాము పెట్టాము అని కాకుండా ఆ యొక్క పరిశుద్ధ గ్రంథంను చదివినట్టుగా కాకుండా ఒక్కొక్క వాక్యం, ఒక్కొక్క వచనం చదువుకుంటూ అది దానివల్ల ఏం జరిగింది, ఏం జరుగుతుంది అన్నది మనం తెలుసుకోవాలి. తెలుసుకున్నట్టయితే మనలో పరిశుద్ధ గ్రంథం చదవాలన్న ఆశ అనేది ఇంకా పెరుగుపడి మనం చదవాల్సిన అధ్యాయాల కంటే ఎక్కువగా చదువుతాం. మనకు ఆలోచన జ్ఞానం అనేది కూడా పెరుగుతుంది. ఆ రోజులలో సైంటిస్టులు ఎన్నో పరికరాలు, ఎన్నో వస్తువులు ఇప్పటికీ ప్రతిదీ కనుక్కున్నారంటే కారణం ఈ యొక్క బైబిల్ గ్రంథం పట్టుకోవడం, బైబిల్ గ్రంథం చదవడం వల్లే. ప్రియ సంగమా, అవును సంగమా, పరిశుద్ధ గ్రంథము మరి ఎలాంటి వారికైనా మనకు మరి కీర్తన గ్రంథంలో రాసి ఉంటుంది కదా, నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నదని. మరి ఈ దీపం అంటే మనకు జీవితాలకు ముందుకు వెళ్ళడానికి అవకాశంగా ఉంటుంది ప్రియ సంగమా. కాబట్టి పరిశుద్ధ గ్రంథం చదవడానికి ముందు ప్రార్థన అనేది చేసుకుని పరిశుద్ధ గ్రంథం చదవడం వల్ల పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ముందుకు తీసుకెళ్తూ అందులో అర్థం కాని పదాలు ఏమున్నా, అర్థం కాని వచనాలు ఏమున్నా మనకు అర్థమయ్యే రీతిలో దేవుడు మనకు అంత మనసును ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం ప్రతిరోజు మూడు అధ్యాయాలు చదవాలి ప్రియ సంగమా. మూడు అధ్యాయాలు ఇలాగ పెట్టుకున్నట్టయితే కంప్లీట్గా మనం ఒక 3 నెలల్లో పరిశుద్ధ గ్రంథం కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పరిశుద్ధ గ్రంథం చదివిన తర్వాత తిరిగి తిరిగి ప్రార్థన మరొకసారి చేయవాలి. ఎందుకంటే ఇంతవరకు మరి నడిపించిన దేవాది దేవుడికి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, ఆ యొక్క పరిశుద్ధ గ్రంథము చదివిన వాక్యాలు నా హృదయంలో స్థిరపడే కృప మరి దేవుడు మనకు దయచేసే విధంగా, దేవుడు మరి విన్న వాక్యాన్ని బండ మీద కట్టిన ఇల్లు వలె, మంచి నేల మీద పడిన విత్తనం వలె ఫలింపు దయచేయాలని, ఆ ఒక వాక్యము నా హృదయంలో స్థిరపడాలన్న జ్ఞానము దేవుడు దయచేయాలని తిరిగి ఆయన చేసిన మేళ్ళకు మనం ప్రార్థన చేసుకున్నట్టయితే దేవుడు మనకు ఎంతగానో సహాయపడుతూ ముందుకు నడిపిస్తూ ఉంటాడు ప్రియ సంగమా. కాబట్టి ప్రియ సంగమా, మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే క్రైస్తవుడైన మనము ఈ మూడు విషయాలు కలిగి ఉండాలి. ప్రార్థన అనేది మొదటిగా ఉండాలి, రెండోదిగా దేవుని స్తుతించాలి, మూడోదిగా పరిశుద్ధ గ్రంథం అనేది ఖచ్చితంగా మనం చదవాలి. ఈ మూడు చేసినట్టయితే మన యొక్క ఆత్మీయ జీవితం అనేది కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రియ సంగమా, ఈ మూడు విషయాలు గమనించి ప్రతిరోజు ఇవి మీరు ఫాలో అవుతూ ఇవన్నీ చేస్తూ ఉన్నట్లయితే దేవాతి దేవుడు మరి మనల్ని నడిపించే కృప దయచేస్తూ నడిపించే మనస్సు మనందరికీ ఇస్తాడని ఈ మధ్యాహ్న కాల సమయం దేవుడి పేరిట మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. Praise the Lord. God bless you.